నమస్తే, welcome to 6TV. నేను రచన. ఇక బులెటిన్ వివరాలకు అయితే హైదరాబాద్ లోని పరేడ్ గ్రౌండ్స్ లో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో cm revanth reddy పాల్గొని జాతీయ జెండా ఆవిష్కరించారు. అనంతరం పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. ఇక అంతకుముందు గన్ పార్క్ అమరవీరుల స్తూపం దగ్గర పుష్పగుచ్చం ఉంచి తెలంగాణ అమరవీరులకు ఆయన నివాళులర్పించారు. హైదరాబాద్ లోని పరేడ్ గ్రౌండ్స్ లో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో cm revanth reddy పాల్గొని జాతీయ జెండా ఆవిష్కరించారు. అనంతరం పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. ఇక అంతకుముందు గన్ పార్క్ అమరవీరుల స్తూపం దగ్గర పుష్పగుచ్చం ఉంచి తెలంగాణ అమరవీరులకు ఆయన నివాళులర్పించారు. హైదరాబాద్ లోని గాంధీ భవన్